జూమ్ చేసి దీంట్లో ఫొటోస్ జూమ్ చేయ కొంచెం.
రాయదుర్గం వెంకటేశ్వర మేడం కదా.
చెప్పొద్దండి. రైట్ హ్యాండ్ బాడీ సెంటర్కి, మీ బాడీ సెంటర్కే. Right so right hand all of you strike, left hand all of you yo, right hand right, left hand set, hut queue జో జోగన్స్కి ఫేస్ పంచ్, ముక్కు సెంటర్కి హట్ నై సో షేక్ యో రెడ్ సెట్ హట్ క్యో జో గదన్స్కి లోయర్ పంచ్ అంటే మన కడుపు, హెడ్ కడుపు నై సో కడుపు ఎక్కడ నీకు అక్కడ రైట్ ఉండాలి. షేక్ ఫిస్ట్ ఇలా సొట్టంలో మా స్ట్రైట్ ఉండాలి.
అంటే గట్టిగా పట్టుకో, పిడికిలు గట్టిగా పట్టుకోండి.
యో రెడ్ సెట్ లూజ్గా కొట్టకూడదు, గట్టి కొట్టాలి, గట్టి పట్టుకోవాలి పిడికిడి. సెట్ నడుము మీద ఉండాలి చెయ్యి. క్యో జో హెడ్ నా సైడ్ పంచ్ హెడ్ ఇలా తిరుక్కుంటూ పోవాలి. సైడ్ పంచ్ నెక్ ఇలా తిరుక్కుంటూ సో షేక్ లూజ్గా
హెక్ సెట్ హట్ ఫేస్ లేకపోతే ఫేస్ పెట్టు. ఇది మీద పడితే మగని పడుతుంది, తల పైకి పోవాలి. క్యో చెక్ నా ఒకవేళ ఇలా ఫిట్ పట్టుకుంటే దానికి ఓపెన్ ఉంటాడు కదా, ఓపెన్ చేసి ఇట్లా పక్కన పెట్టేసి అట్లా చక్కగా ఉండాలి చెయ్యి.
రాయదుర్గం వెంకటేశ్వర మేడం కదా.
చెప్పొద్దండి. రైట్ హ్యాండ్ బాడీ సెంటర్కి, మీ బాడీ సెంటర్కే. Right so right hand all of you strike, left hand all of you yo, right hand right, left hand set hut queue జో జోగన్స్కి ఫేస్ పంచ్, ముక్కు సెంటర్కి హెడ్ నెక్.
సో షేక్ యో హెడ్ సెట్ హట్ క్యో జో గెదసుకి లోయర్ పంచ్ అంటే మన కడుపు హెడ్ కడుపు నెయ్ సో కడుపు ఎక్కడ నీకు అక్కడ రైట్ ఉండాలి. షేక్ ఫిస్ట్ ఇలా సొట్టంటే మా స్ట్రైట్ ఉండాలి.
అంటే గట్టిగా పట్టుకో, పిడికిలు గట్టిగా పట్టుకోండి.
యో టేక్ సెట్ లూజ్గా పట్టకూడదు, గట్టి కొట్టాలి, గట్టి పట్టుకోవాలి పిడికిడి. సెట్ నడుము మీద ఉండాలి చెయ్యి. క్యో జో హెడ్ నా సైడ్ పంచ్ హెడ్ ఇలా తిరుక్కుంటూ పోవాలి. సైడ్ పంచ్ నెయ్ ఇలా తిరుక్కుంటూ సో షేక్ లూజ్గా ఉండాలి. ఇలా హెడ్.